ఏ పంట సాగు చేసే రైతు సోదరులైనా సరే ఈ Agri Auxin వాడుకుంటే మీ పంటల యొక్క దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. ఐదు బాటిల్స్ పైన తీసుకున్న రైతు సోదరులకు కూడా ఫ్రీ డెలివరీ రూపంలో ఈ Agri Auxin పంపించే అవకాశం ఉంటుంది. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనము రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ఎరువులు వాడుతూ ఈ బలం కట్టలను విచ్చలవిడిగా పంట పొలాల్లో వేస్తూ రైతులకి సరైన దిగుబడులు రావట్లేదు కదా, అందుకు ఈరోజు రైతు సోదరులకి ఒక ప్రత్యేకమైన మందును తక్కువ ధరలో తీసుకురావడం జరిగింది. ఇదే వచ్చేసి Agri Auxin. ఈ Agri Auxin అనేది అన్ని రకాల పంటలపైన దీన్ని వాడుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వరి పంట సాగు చేసే రైతు సోదరులకి Agri Auxin అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వరి సాగు చేసే రైతు సోదరులు ఏంటంటే నాట్లు వేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల సమయంలో ఈ యూరియాని విచ్చలవిడిగా మన వరి పంటలపైన చల్లుతూ ఉంటారు. కానీ కేవలం యూరియా మాత్రమే చల్లితే వరి పంటకి ఎదుగుదల కొరకు, అదేవిధంగా వేరు వ్యవస్థకి, అదేవిధంగా పిలకలు బారడానికి పనికిరాదు. కేవలం యూరియా చల్లడం ద్వారా వరి పంట పైరు అనేది పచ్చగా మారుతుంది, కానీ వరి పంటకి బలం అనేది, ఊతం అనేది రాదు. ఇలాంటి సందర్భంలో ఈ యూరియా బస్తా ఏదైతే వరి పంటలో యూరియా నలభై ఐదు కిలోల బస్తాను చల్లుతూ ఉంటారో ఈ సమయంలో యూరియాతో పాటు ఈ అగ్రి ఆక్సిన్ని కలుపుకొని మన పంటలపైన చల్లుకోవడం వల్ల ఈ పిలకల సంఖ్య అనేది గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. వేరు వ్యవస్థ బాగా వచ్చే అవకాశం ఉంటుంది. దుబ్బ బాగా వచ్చి దాని తర్వాత పిలకల సంఖ్య పెరగడం వల్ల ఏమవుతుందంటే రైతులకి దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సామాన్యంగా వరి సాగు చేసే రైతుల కంటే ఎకరాకి దాదాపుగా రెండు నుంచి ఐదు క్వింటాల దిగుబడి కూడా ఈ యొక్క Agri Auxin వాడుకోవడం వల్ల పెరిగే అవకాశం ఉంటుంది. దీన్ని వాడుకునే విధానం చూసినట్టయితే ముందుగా నలభై ఐదు కిలోల యూరియా బస్తాని మనం కింద పోసుకున్న తర్వాత ఈ లీటర్ Agri Auxin అనేది ఉంటుంది. ఈ లీటర్ Agri Auxin వచ్చేసి యూరియాకి పట్టించాల్సిన అవసరం ఉంటుంది. యూరియా మొత్తం పట్టించిన తర్వాత చేతితోటి బాగా కలగలిపి యూరియాకి Agri Auxin మొత్తం అంటిన తర్వాత ఆ మిశ్రమాన్ని తీసుకెళ్ళి మనము వరి పై పైన చల్లుకోవడం ద్వారా ఈ వరి పంటకు కావాల్సినటువంటి పిలకల సంఖ్య, అదేవిధంగా దుబ్బ అనేది బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క Agri Auxin వాడుకునే సమయం వచ్చేసి వరి నాట్లు వేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత, దాని తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత చివరి దశలో కూడా ఏదైనా మనం కాంప్లెక్స్ ఎరువులు చల్లుకునే సమయంలో కూడా దీన్ని అగ్రి ఆక్సిన్ని కాంప్లెక్స్ ఎరువులతో కలుపుకొని కూడా వాడుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటు దీన్ని పంటలపైన స్ప్రే చేసుకునే వెసులుబాటు కూడా ఈ అగ్రి ఆక్సిన్లో ఉంది. రైతులు కొన్ని సందర్భాల్లో యూరియాతో వేయనటువంటి సందర్భాల్లో కూడా దీన్ని పంటలపైన పిచికారీ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇరవై లీటర్ల ట్యాంకుకు వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ చొప్పున కూడా దీన్ని కలుపుకొని వాడుకునే అవకాశం ఉంటుంది. వరి పంటలే కాదు, అన్ని రకాల కూరగాయల పంటలు, అదేవిధంగా మిరప పంటల పైన కూడా ఈ Agri Auxin అనేది బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఒక గ్రోత్ ప్రమోటర్గా, అదేవిధంగా ఇది ఒక కాన్సన్ట్రేటెడ్ న్యూట్రియంట్ బూస్టర్ లాగా కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. దీంట్లో వచ్చేసి ముఖ్యంగా దీంట్లో ఉన్నటువంటి సొల్యూషన్స్ వచ్చేసి దీంట్లో సైటోకైనిన్స్ ఉంటాయి, ఆక్సిన్స్ ఉంటాయి, పొటాషియం హ్యూమేట్ ఉంటుంది, హైడ్రోలైజ్డ్ ప్రోటీన్స్ ఉంటాయి, ఆక్వెస్ సొల్యూషన్స్ ఉంటాయి, ఆక్సిన్స్ అనేటివి ఉంటాయి. అంటే దీంట్లో వచ్చేసి గ్రోత్ హార్మోన్స్కి సంబంధించిన ఆక్సిన్స్ కూడా ఇందులో ఇందులో కలపడం ద్వారా మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు సమపాలన జరుగుతాయి. దీంతో పాటు మనం యూరియాని అదేవిధంగా డిఏపిని విచ్చలవిడిగా భూమిలో చల్లడం వల్ల అది మొక్క తీసుకునేంత తీసుకొని మిగతా మొత్తం భూమిలోనే మిగిలిపోతుంది. కానీ Agri Auxin అనేది మనం యూరియాలు ఇతర ఇతర కాంప్లెక్స్ ఎరువులతో కలిపి వాడుకోవడం వల్ల భూమిలో మిగిలిపోయినటువంటి ఎరువులను కూడా లభ్యతకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వేరు వ్యవస్థను కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. పిలకల సంఖ్య కూడా మనం వరిలో చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక్కొక్క దుబ్బకి చూసుకున్నట్లయితే దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు పిలకల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల మనకి చివరి దశలో ఏమవుతుందంటే కంకులు బాగా వచ్చేసి గింజలు కూడా పాలు తాలు పోయే అవకాశం ఉండదు. వరి పంటలు Agri Auxin వాడుకోవడం వల్ల తాలు శాతం చాలా తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని ఎకరాకి ఒక లీటర్ చొప్పున అంటే నలభై ఐదు కిలోల యూరియా బస్తాకి ఒక లీటర్ చొప్పున వాడుకునే అవకాశం ఉంది. దీని ధర కూడా రైతులకి బడ్జెట్ రేట్లో తీసుకురావడం జరిగింది. కేవలం ఐదు వందల యాభై రూపాయలకే ఈ లీటర్ బాటిల్ అందించే అవకాశం ఉంది. ఈ రైతు సోదరులు ఎవరైనా సరే వరి పంట సాగు చేసే రైతు సోదరులు దయచేసి మీరు వేసేటటువంటి యూరియాని తగ్గించండి. ఇలాంటి సేంద్రియ ఎరువులు, అదేవిధంగా మొక్కలకు కావాల్సిన పోషక యాజమాన్యంలో భాగంగా ఇలాంటి సేంద్రియ ఎరువులు, బలానికి సంబంధించినటువంటి మందులు వాడుకోవడం వల్ల దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. మరి వరి సాగు చేసే ప్రతి రైతు మీకు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలకు వాడి చూడండి, మీకు మంచి ఫలితాలు వచ్చిన తర్వాత మిగతా దాంట్లోకి వాడి చూడండి, ఇది చాలా బాగుంటుంది. చాలామంది రైతులు కూడా ఇప్పుడు మన వెనకాల కనిపిస్తుంది ఈ వరి పంటకు కూడా చాలామంది రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా దీన్ని వాడి మంచి ఫలితాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ Agri Auxin యూరియాతో కలిపి మనము వరి పైరు పైన చల్లిన తర్వాత కేవలము ఐదు నుంచి పది రోజుల్లోనే రిజల్ట్ కనిపించే అవకాశం ఉంటుంది. ఐదు నుంచి పది రోజులలో మనకి ముఖ్యంగా వరి పంటలో చూసుకున్నట్టయితే ఈ యొక్క దుబ్బ పిలకల సంఖ్య మనకి సైడ్ నుంచి పిలకల సంఖ్య బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆకు పత్రహరితం అనేది పచ్చగా ఉండే అవకాశం ఉంటుంది, గ్రీన్గా ఆకు వచ్చే అవకాశం ఉంటుంది. కేవలం యూరియా చల్లడం వల్ల మనకి ఆకు పచ్చదనం వస్తుందని తెలుసు, కానీ ఈ Agri Auxin వాడుకోవడం వల్ల మంచి రంగు అంటే ఈ ఏదైతే చీడపీడలు ఆశించే రంగు కాకుండా మొక్కలకి ఎదుగుదలకు కావాల్సిన పత్రహరితాన్ని ఈ Agri Auxin అందించే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఈ Agri Auxin ఇతర రకాల కూరగాయల పంటల్లో కూడా దీన్ని వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎలాంటి రకాల చీడపీడల మందులు మీరు ఏదైనా ఏదైనా మీరు పంటకు వచ్చేటువంటి తెగులకి అదేవిధంగా చీడపీడలకి మీరు ఏదైనా మందులను పిచికారీ చేసినటువంటి సందర్భంలో కూడా ఎలాంటి రసాయన మందులైనా సరే Agri Auxin కలుపుకొని వాడుకునే అవకాశం ఉంటుంది. ఇతర రకాల కూరగాయల పంటలు, ఇతర రకాల వాణిజ్య పంటలు, మిరప పంటలు దీన్ని వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే సైడ్కి వెళ్ళి ఎక్కువ పంగలు రావడం జరుగుతుంది, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావడం జరుగుతుంది, పూత అనేది చాలా చెట్టు పైన నిలబడే అవకాశం ఉంటుంది, పూత కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. దీని ద్వారా కాయల సంఖ్య కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కాయ బరువు నాణ్యత కూడా పెరిగే అవకాశం ఉంటుంది Agri Auxin వాడుకోవడం వల్ల. అన్ని రకాల కూరగాయలు, వాణిజ్య పంటలు, ముఖ్యంగా మిరప సాగు చేసే రైతు సోదరులు మీరు వాడేటటువంటి అనేక రకాల చీడపీడల మందులకి, కెమికల్స్ మందులతో ఈ యొక్క Agri Auxin కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు చెట్టు యొక్క గ్రోత్ బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి గ్రోత్ ప్రమోటర్గా చెప్పుకోవచ్చు. ఇది ఒక ఆర్గానిక్ మందు. ఏ పంట సాగు చేసే రైతు సోదరులైనా సరే ఈ Agri Auxin వాడుకుంటే మీ పంటల యొక్క దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. దీంతో పాటు చాలామంది రైతులైతే ఈ డిఏపి ఎరువులు, పొటాష్ ఎరువులు, కాంప్లెక్స్లు విచ్చలవిడిగా భూములపైన వేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలు అవి వేయకుండా మీరు ఈ Agri Auxin కలుపుకొని వాడుకోవడం వల్ల లేదా పిచికారీ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాటిని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలకే ఇది రైతు స్థాయిలో అందుబాటులోకి వస్తుంది. కాబట్టి మన బలం కట్టల పైన దాదాపు ఒక్కొక్క బస్తా పైన పదమూడు వందల నుంచి రెండు వేల రూపాయల పెట్టుబడి పెడుతుంటాం. కానీ దానివల్ల ఫలితాలు మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. కానీ Agri Auxin ఐదు వందల యాభై రూపాయలకి దీన్ని రైతు సోదరులకు అందుబాటులో తీసుకురావడం వల్ల మొక్కల శాఖీయ ఉత్పత్తితో పాటు వేరు వ్యవస్థ బలనీయంగా పెరిగి మొక్క ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఈ తెగులు అదేవిధంగా చీడపీడలను తట్టుకునే శక్తి కూడా ఈ Agri Auxin స్ప్రే చేసుకోవడం వల్ల వస్తుంది. కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రతి రైతు ఈ Agri Auxin వాడుకోండి. మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయండి. ఎక్కడికైనా సరే ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా పంపించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఐదు బా ఐదు బాటిల్స్ పైన తీసుకున్న రైతు సోదరులకు కూడా ఫ్రీ డెలివరీ రూపంలో ఈ Agri Auxin పంపించే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో మీరు అగ్రి ఆక్సిన్కి సంబంధించిన సమాచారం తెలుసుకున్నట్టయితే, దీన్ని వాడుకునే విధానం, దీని యొక్క ఉపయోగాల గురించి మీకు తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.